ఈరోజు నేను మీకు ఉతప్ప తయారు చేయడం చూస్తున్నాను. యాక్చువల్గా నిన్నటిది కొంచెం దోశ పిండి మిగిలిపోయింది. సో అదే పిండిలో కొంచెం బాంబే రవ్వ కలపాలండి. అది 3/4 కప్ బాంబే రవ్వ కలుపుతున్నాను. సుజీ రవ్వ అని కూడా అంటారు కదా, అది వేసి కలిపి దాంతోపాటు ఒక 3 టేబుల్ స్పూన్స్ పెరుగు వేయాలి. అంటే బ్యాటర్ తక్కువగా ఉన్నప్పుడు ఈ పద్ధతిలో చేసుకుంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. టేస్ట్లో ఏం పెద్ద డిఫరెన్స్ రాదండి. సేమ్ బియ్యం పిండితో దోశ పిండితో వేసుకున్న ఉతప్పకి దీనికి డిఫరెన్స్ ఏముండదు, సేమ్ ఉంటుంది. కాకపోతే కొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసాను. సుజీ రవ్వ ఏమవుతుందంటే వాటర్ అంతా పీల్చేసుకొని గట్టిగా అవుతుంది. సో దానికోసమని వాటర్ యాడ్ చేశాను నేను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి 3/4 కప్కి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాగా కలపాలండి. కలిపి ఒక 1 అవర్ వరకు అలాగే ఉంచేసేయాలి. బాగా అంటే ఉండలు లేకుండా ముద్ద ముద్దగా ఉండకుండా మొత్తం కలిసిపోయేలాగా కలపాలి. మొత్తం కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 1 అవర్ రెస్ట్ ఇచ్చేసేయాలి దానికి. ఇంకా వేరే ఈనో కానీ సోడా కానీ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దీనికోసం నేను ఉతప్ప కోసం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నానండి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ కొంచెం దోసపిండిలో ఉంటుంది, ఇంకొంచెం ఇప్పుడు అన్నీ యాడ్ చేస్తున్నాం కాబట్టి దానికి సరిపోయినంతగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఎండు కారం వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేస్తే ఏమవుతుందంటే మార్నింగ్ ఆఫీస్లో టైం అవుతున్నప్పుడు, స్కూల్కి టైం అవుతున్నప్పుడు కొంచెం కారం ఉంటాయని అవి ఏరుతో కూర్చుంటారు. ఈవినింగ్ టైం అయితే పర్వాలేదు కానీ మార్నింగ్ సరిపోదు. అందుకని నేను ఎండు కారం వేస్తున్నాను. చాయిస్ ఏదైనా వేసుకోవచ్చు, టేస్ట్లో పెద్ద తేడా ఏం రాదండి, బాగానే ఉంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాల పొడి రెండు యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుంది. అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడి. అప్పటికప్పుడు దంచేసుకుంటే మిరియాలు ఫ్లేవర్ బాగుంటాయండి. ఎప్పుడో పౌడర్ చేసి పెట్టుకుంటే అది కొంచెం అంత మంచిగా అనిపించదు. కరివేపాకు కూడా ఏరేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అట్లా వేసేసుకున్నాను. సో ఇప్పుడు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాయి అన్నీ వేసేసి, అలాగే ఒక పెద్ద సైజ్ క్యారెట్ తీసి తురుము పెట్టుకున్నానండి. ఇంకేమన్నా టమాటా కావాలంటే వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నేను స్కిప్ చేశాను కానీ మీరు కావాలంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. బిగ్ సైజ్ క్యారెట్ వేసాను. సో బ్రేక్ఫాస్ట్కి మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ అన్నీ యాడ్ అయ్యాయండి. వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్, పప్పు, సూజీ రవ్వ అన్నీ మిక్స్ అయిపోయాయి. బాగా కలపాలి, మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపి పెట్టుకొని ఒక 15 మినిట్స్ రెస్ట్ పెట్టాలి దీనికి పక్కన పెట్టేసుకోండి. 15 మినిట్స్ తర్వాత మొత్తం బ్యాటర్ రెడీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఉతప్ప వేసుకోవడమే. ప్యాన్ పెట్టుకోండి. దీని మీద ఏంటంటే ముందే ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం లైట్గా ఆమ్లెట్కి వేసుకుంటాం కదా, అలాగా ముందు కొంచెం ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకొని అది హీట్ ఎక్కాక, హీట్ అయిన దాని మీద ఆయిల్ వేసాక దాని మీద ఇప్పుడు ఇది వేసేసుకోండి బ్యాటర్. ఇది రుద్దక్కర్లేదండి, అలాగే పోసేసుకోవాలి. ఎలా ఉన్నది అలా గరిటెతో పోసేసుకోవడమే. అవును, ఇంతకీ ఆషాఢ మాసం అయిపోవచ్చింది, అందరూ గోరింటాకు పెట్టుకున్నారండి? నాకు ట్రై చేశాను, నాకు ఎందుకు ఆకు దొరకలేదు. అండ్ రెడీమేడ్ పెట్టుకోవాలంటే కొంచెం ఇష్టం అనిపించలేదు. చూద్దాం, లాస్ట్లో అయినా ట్రై చేసి పెట్టుకోవాలి ఇంకా కొంచెం. నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం. సో శ్రావణ మాసం అంతా ఉపవాసాలు, పూజలు, గుళ్ళు, పేరంటాలు ఇవే ఉంటాయి. వరలక్ష్మి పూజ అలా పోసేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక 3 minutes to 5, 3 minutes to 4 minutes పెడితే సరిపోతుందండి. ఇలా మంచిగా కాలుతుంది. పైన మొత్తం వైట్ పిండిపోయి మన ఏమంటారు వాటర్ కలర్ లాగా వస్తుందండి. పిండంతా ఉడికిపోయి ఆ కలర్ చేంజ్ అయినప్పుడు అప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం సైడ్స్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ కానీ నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. నేను ప్రజెంట్ అయితే ఆయిల్ అప్లై చేస్తున్నాను. నెయ్యి, బటర్ ఏదైనా వాడుకోవచ్చు. దాన్ని కొంచెం తిప్పేసేయాలి. ఉల్టా తిప్పేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉల్టాలో సిమ్లోనే పెట్టి కాల్చుకోవాలండి. సిమ్లో పెడితే మంచిగా పఫీగా బ్రెడ్ లాగా వస్తుంది. మనం పెద్ద ఫ్లేమ్లో పెడితే కిందంతా మాడిపోతుంది. అంటే మనము స్ప్రెడ్ చేయలేదు కదండి, దాన్ని దిబ్బ రొట్టెలాగా దుబ్బగా వేసాం కాబట్టి అది సిమ్లో పెడితేనే మంచిగా బాయిల్ అయిపోతుంది. హోల్స్ మంచిగా వస్తాయి. ఆల్రెడీ ఫర్మెంట్ అయిన పిండి కాబట్టి మంచిగా చిన్న చిన్న హోల్స్తో బాగుంటుంది బ్రెడ్ లాగా. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. దట్టు సూజీ రవ్వ కలపడం వల్ల ఇంకా మంచి సాఫ్ట్నెస్ వస్తుంది దానికి. అయిపోయింది, ఒకటి రెడీ అయిపోయింది. నెక్స్ట్ దానికి కూడా సేమ్ అలాగే ఆయిల్ అప్లై చేసేసి మళ్ళీ కొంచెం వేసేసి అలా పెట్టేసేసుకోండి. మీరు ఈ ఛానల్ చూస్తున్నారు కదండి, నా వంటలు నచ్చినట్లయితే ట్రై చేయండి, తప్పకుండా టేస్ట్ బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఏమైనా కామెంట్స్ ఉంటే చెప్పండి మేడం. ఇంకా.